హాయ్ ఫ్రెండ్స్, మేము లాస్ట్ సాటర్డే బర్నామ్ బీచెస్ ఫారెస్ట్లో వాకింగ్కి వెళ్ళాము. ఈ వీడియో ఆ వాకింగ్ వీడియో అనమాట. ఇక్కడ 800-900 ఇయర్స్ ఎగో చెట్లు కూడా ఉన్నాయన్నమాట. సో ఆ ఫారెస్ట్లో వాక్కి వెళ్ళాము. సతీష్ ఎవ్రీ వీక్ సండే ఇక్కడికి వస్తారనమాట వాకింగ్కి వాళ్ళ ఫ్రెండ్తో కలిసి. సో డీర్స్ అవన్నీ ఉంటాయి, పాండ్స్ ఉంటాయంటే వచ్చాము. బట్ పాండ్స్ మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి, మొత్తం బురద బురద ఉంది. డీర్స్ కూడా మాకేం కనబడలేదు మేము వెళ్ళినప్పుడు. సో అదనమాట. సో ఈ ఫారెస్ట్ చూస్తుంటే నాకు చిన్నప్పుడు వచ్చిన ఒక కల గుర్తొచ్చింది. సో నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఉన్నాను అనమాట, నవోదయలో. సో హాస్టల్లో ఉన్నప్పుడు ఒక వీక్ మా నాన్న వచ్చారనమాట ఫిష్ కర్రీ తీసుకొని. సో ఫిష్ కర్రీ ఎందుకు తెచ్చారు అంటే నాకు ఫిష్ పులుసు అంటే చాలా ఇష్టం అని తీసుకొని వచ్చారు వీకెండ్. సో వీకెండ్ వచ్చినప్పుడు నేనేం చెప్పానంటే, నాన్న ఇక్కడ హాస్టల్లో ఫుడ్ అస్సలు బాగోట్లేదు, సో పురుగులు వస్తున్నాయి, అప్పుడప్పుడు బీడీలు కూడా వస్తున్నాయి, నేను ఇక్కడ ఉండలేను, తీసుకెళ్ళిపో అంటే ఏమన్నారంటే మా నాన్న, సరే వెళ్ళి అమ్మతో మాట్లాడి నేను మళ్ళీ వచ్చి తీసుకెళ్తా అన్నాడు. సో మళ్ళీ 2-3 డేస్ అయింది. 2-3 డేస్ అయినప్పుడు ఇంకా నాకు ఆ రోజు నైట్ ఒక కల వచ్చిందనమాట. ఆ కలలో ఏంటంటే మేము స్కూల్ తరపు నుంచి ఒక ఫారెస్ట్కి వెళ్ళాము. ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు అందరు స్కూల్ పిల్లలందరూ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్ని తప్పిపోయా ఆ కల్లో. సో తప్పిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉన్నా, అడవిలోనే ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటే నాన్న ఇంకో ఇద్దరు అనమాట కనిపించారు. అమ్మయ్య నాన్న వచ్చావు, నువ్వు ఎట్లనో తీసుకెళ్ళిపో నన్ను ఇక్కడ నుంచి, నేను ఇంకా హాస్టల్కి వెళ్ళను, నువ్వు నన్ను ఇంటికి తీసుకెళ్ళిపో అంటే నానేమన్నాడంటే, నీకు ఫిష్ కర్రీ తీసుకొని వచ్చా, ఫస్ట్ అది తిను అంటే, మొన్న తెచ్చావు కదా ఇంటికి వెళ్ళాక తింటా, ఫస్ట్ నన్ను ఇంటికి తీసుకెళ్ళిపో అంటే, నేను వెళ్ళేది దేవుడి దగ్గరికి, నువ్వు అక్కడికి రాకూడదు, నీకు ఇంకా చాలా టైం ఉంది అని చెప్తుంటే నాకు అర్థం కాలేదు. సరే నువ్వు నన్ను తీసుకెళ్తే తప్ప నేను ఫిష్ కర్రీ తిన్ను అని ఏడుస్తూ ఉంటే, ఆ పక్కన మా నాన్న పక్కన ఇంకో ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు నీకు టైం అయిపోయింది త్వరగా రావాలి రావాలి రావాలని చెప్పి ఒకటే గుంజుతున్నారనమాట. సో మా నాన్నేమన్నాడంటే, ఇంక నాకు టైం అయిపోయింది తల్లి, నేను వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. అదేంటి ఇట్లా అడవిలో వదిలేసి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి నేను గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేసిన అనమాట. సో ఆ కల్లో అరుపు బయటకు వచ్చింది. సో బయటకు వచ్చినప్పుడు పక్కన మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ ఫ్రెండ్స్ వెళ్ళి వార్డెన్ లేపి భవానీ ఇట్లా అరుస్తుంది అని చెప్తే వార్డెన్ వచ్చింది. వార్డెన్ లేపి మంచినీళ్ళు తాగిపించి ఏమైంది అని అడిగితే ఇట్లా కళ్ళొచ్చింది అంటే ఇంకా ఆమె రూమ్లోనే ఒక పక్కన పడుకోబెట్టుకుంది అనమాట నన్ను.
సో మళ్ళీ అది ఆ కల వచ్చిన తెల్లారి మా రాంకోటే మామయ్య వచ్చాడు నన్ను తీసుకెళ్ళడానికి. సో అప్పుడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ టైం అనమాట. 6th class half yearly exams time. అదేంటి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ మధ్యలో ఇంటికి తీసుకెళ్ళడానికి రావడం ఏంటి అనుకొని మామయ్య టీచర్తో ఏదో మాట్లాడి వచ్చి నాన్న తీసుకొని రమ్మన్నాడు నిన్ను అని చెప్పాడు. చెప్తే సరే అని ఇంకా బస్ స్టాండ్ వరకు వెళ్ళాను. బస్ స్టాండ్ వరకు వెళ్ళిన తర్వాత అసలు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఎగ్గొట్టి వెళ్తే ఎట్లా అని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చేసా స్కూల్కి. స్కూల్కి రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ మా క్లాస్ టీచర్ చెప్పింది, నీకు మళ్ళీ ఎగ్జామ్స్ మళ్ళీ పెడతాము, నువ్వు కంపల్సరీ వెళ్ళాలి, మీ నాన్నగారు తీసుకురమ్మన్నారని చెప్పి మళ్ళీ చెప్తే నాకు ఇంక మామయ్యతో కలిసి మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్ళంగానే షాక్ నాకు, మా నాన్న చనిపోయి ఉన్నారనమాట. సో ఆ కల్లో చెప్పినట్టే ఇంక దేవుడి దగ్గరికి వెళ్తున్నా అన్నారు, అట్లే అయింది. ఆ కల నాకు పెద్ద షాకింగ్ అనమాట. సో ఆ కల ఎందుకు గుర్తొచ్చింది అంటే ఇక్కడ ఈ అడవిలో మధ్యలో ఒక చెట్టు కనిపించింది. సో ఆ చెట్టును చూస్తే ఆ కల్లో చెట్టు ఈ చెట్టు ఒకటేలాగా అనిపించింది నాకు. సో అందుకని ఆ కల గుర్తొచ్చింది అనమాట. అండ్ తర్వాత అసలు నేను అమ్మతో ఫుడ్ బాగాలేదని కానీ హాస్టల్ నుంచి వెళ్ళిపోతా అని కానీ చెప్పలేదు. ఎందుకంటే ఇంకా అమ్మ ఒక్కతే మేనేజ్ చేసుకుంటుంది అన్నీ, ఇంకా మళ్ళీ <clears throat> అమ్మకి బర్డెన్ కాకూడదని చెప్పి ఇంకా హాస్టల్లో పురుగులు అవన్నీ వాటన్నిటి గురించి కూడా నేనేం చెప్పలేదు ఇంకా. <clears throat> అలాగే ఇంకా 10th class వరకు అక్కడే చదివి మళ్ళీ ఇంటర్కి శ్రీ చైతన్యకు వచ్చాము చదవడానికి. సో అదొక పెద్ద షాకింగ్ కల నాకు. అండ్ ఈ కల మా ఫ్రెండ్ నవీనాతో చెప్తే తనేం చెప్పిందంటే, కల్లో నువ్వు మీ నాన్నని గట్టిగా పట్టుకొని వదలకుండా ఉంటే ఇట్లా అయ్యేది కాదు, మీ నాన్న ఉండేవాడు నీకు అనింది. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ బట్ అలా చేసుంటే బాగుండేది అని నాకు అనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా. సో అది అడవి చూస్తూ ఉన్నారు కదా. సో ఇక్కడ యాక్చువల్గా అయితే స్ప్రింగ్లో వస్తే ఇంకా బాగుంటుంది, ఆకుల కలర్స్ అన్నీ. బట్ ఇప్పుడు మేము చలికాలంలో వెళ్ళాం కాబట్టి అంతా డ్రై డ్రైగా ఉందన్నమాట ఫారెస్ట్ అంతా. సో ఇక్కడ దగ్గరలోనే ఇంకో చిన్న పిల్లకాలువ లాగా ఉంది, అక్కడ కూడా కొంచెం జస్ట్ వాక్ చేసుకుంటూ వెళ్ళాము, ఏది కనపడితే అది చూసుకుంటూ. అక్కడక్కడ కొంచెం సీటింగ్ కనిపిస్తుంది మనకి. అవన్నీ కూడా చెట్టు నుంచి వచ్చిన వుడ్ ఉంటుంది కదా, దాంతోనే చేశారు. ఒక దగ్గర అయితే చెట్టు మొద్దుని చెక్కి దాన్ని ఒక బెంచ్ లాగా చేశారనమాట, చాలా బాగుంది. ఇదో పిల్ల కాలువ అక్కడ అడవిలో. సో డీర్స్ అన్నీ ఉంటాయంట కానీ మాకేం కనిపించలేదు మేము వెళ్ళినప్పుడు. సో అక్కడ సాయి అను మా ఫ్రెండ్ కొడుకు. సో ఇందాక వీడియోలో చూసారు కదా, తను మా ఫ్రెండ్ కళ్యాణి.
సో వాళ్ళు మేము ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట బర్నామ్ బీచెస్ ఫారెస్ట్ వాక్కి. అండ్ నేను నా కల గురించి చెప్పాను కదా, ఆ కల అసలు ఇప్పటివరకు అమ్మ తమ్ముడితో కూడా నేను ఎవరితో చెప్పలేదు. ఓన్లీ హాస్టల్ వార్డెన్కి అండ్ హాస్టల్లో నా రూమ్లో ఉన్న పిల్లలకి మాత్రమే తెలుసు అనమాట ఆ కల గురించి. సో ఇప్పుడు వీడియో చూసినప్పుడు మా అమ్మకి తమ్ముడికి కూడా తెలుస్తుంది. సో అదండి ఈరోజు మన వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో ఆర్ సాంగ్తో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు, బాయ్.
But when you talk to me, give me the impression that I won't scratch your surface. And I could walk for days, searching for your praise. But is it even there to find? Is there a chance for me to learn your memories? Will I slowly lose my mind? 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 Will I slowly